కాళేశ్వరం కేసు సీబీఐ విచారణకు అప్పగింతపై తెలంగాణ పల్లెల్లో బీఆర్ఎస్ నేతల వ్యతిరేకత. ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలం బీఆర్ఎస్ పార్టీ నాయకులు Kaleshwaram lift irrigation project case CBI విచారణకు అప్పగించడాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి కృషి చేసిన, 10 ఏళ్ల పాటు రాష్ట్ర అభివృద్ధి కోసం శ్రమించిన నేతపై ఇలా విచారణ జరపడం చరిత్రకు అన్యాయమని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ కార్యకర్తలు మాట్లాడుతూ తెలంగాణ సాధన కోసం కేసీఆర్ గారు చేసిన పోరాటం మర్చిపోకూడదని, ఆ నాయకుడిపై ఇలాంటి ఆరోపణలు చేయడం, సీబీఐ దర్యాప్తు పేరుతో రాజకీయ కక్షలను తీర్చుకోవడం రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవడమే అని పేర్కొన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కింద అనేక మంది అర్హులైన రైతులకు రుణమాఫీ లభించలేదని, ఖరీఫ్ చివరికి చేరుకున్నా ఇప్పటికే యూరియా కొరత పరిష్కారం కాలేదని స్థానిక నేతలు మండిపడ్డారు. రైతుల కోసం అహర్నిశలు శ్రమించిన నాయకుడిని నేరస్తుడిగా చూపడం అన్యాయం. కాళేశ్వరం వంటి ప్రాజెక్టులు తెలంగాణకు గర్వకారణం. వాటిపై ఆరోపణలు మోపడం రైతు సమాజానికి ద్రోహదమని వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ ను చోటేబాయ్, బీజేపీని బడేబాయ్ అని ఉటంకిస్తూ రెండు జాతీయ పార్టీలు కలిసిపోయి తెలంగాణ స్వాభిమానాన్ని దెబ్బతీయాలని చూస్తున్నాయని ఆరోపించారు. గ్రామాల్లో ప్రజలు కల్లారా చూడాల్సిన అభివృద్ధిని అధికారులు పేపర్ల లైన్ల మధ్యలో దాచిపెట్టడం అభివృద్ధి కాదని వారు విమర్శించారు. Kaleshwaram lift irrigation project Telangana రాష్ట్ర విభజన అనంతరం చేపట్టిన అతిపెద్ద సేద్య ప్రాజెక్టు. గోదావరి జలాలను వినియోగించి లక్షల ఎకరాలకు నీరందించే ఈ ప్రాజెక్టు ద్వారా రాష్ట్ర రైతాంగం ఎంతో ప్రయోజనం పొందింది. దీనిని నిర్మించిన మాజీ సీఎం, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రాష్ట్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించడమే కాకుండా తెలంగాణను అభివృద్ధి దిశగా నడిపించారని బీఆర్ఎస్ నాయకులు గుర్తు చేశారు. రాష్ట్రం కోసం త్యాగం చేసిన నేతపై కక్షపూరిత చర్యలు మానుకోవాలని, ప్రజల మధ్య జరిగే అభివృద్ధి పనులే నిజమైన సాక్ష్యమని, ఆ అభివృద్ధిని గమనించేది రైతు, గ్రామస్తుడే కానీ బయట నుండి వచ్చే ఆరోపణలు కావని నాయకులు స్పష్టం చేశారు.
భీంపూర్ మండలంలో టీఆర్ఎస్ కార్యకర్తలు మొత్తం అందరం కలిసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే సిబిఐ విచారణ, తెలంగాణ అస్తిత్వం 10 సంవత్సరాల కాలంలో చేసిన డెవలప్మెంట్ చూడకుండా మరి రేవంత్ రెడ్డి గారు సిబిఐకు ఈ కేసును అప్పగించడం చాలా దారుణం. దానికి మేము మండలం తరపున ఖండిస్తున్నాం. మరి ఈరోజు రాష్ట్రం ఏర్పడి 20 నెలలు అయినా కూడా ఇప్పటి వరకు వ్యవసాయదారులకు రుణమాఫీ కాలేదు. యూరియా తీవ్రంగా కొరత ఏర్పడింది. మరి దాంతోపాటు నిజంగా కూడా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే కాళేశ్వరానికి పోయి చూసి నిజ నిర్ధారణ చేయాలని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. మరి దాంతోపాటు నేడు చోటాబాయి బడేబాయి అందరు కలిసి ఏకమై వీళ్ళు ప్రభుత్వానికి నాశనం చేస్తున్నారు తప్ప సిబిఐ మొత్తం వాళ్ళ బీజేపీ తరఫున పనిచేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ బీజేపీ ఒకటే. వీళ్ళందరూ కలిసి ఈ నాటకం, ఈ ఘోష్ కమిటీ అది చెత్త కమిటీ కాబట్టి దానికి మేము వ్యతిరేకిస్తున్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
లక్షలాది క్యూసెక్కుల నీటి వృధా పోతున్నటువంటి తరుణంలో కోట్లాది రైతులకు లాభం చేకూర్చాలన్న ఉద్దేశంతో కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును ఈరోజు కూలేశ్వరం అంటాడు రేవంత్ రెడ్డి. నిజంగా రేవంత్ రెడ్డి గారు, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ రోజు నీళ్లు, నిధులు, నియామకాల మీద ఉన్నటువంటి తెలంగాణను సాకారం చేస్తూ కోట్లాది రైతులకు నీళ్ళిచ్చే కాళేశ్వరంని ఈరోజు నువ్వు సిబిఐ ఏదో ప్రభుత్వం ఏదో చేసింది అని చెప్పేసి సిబిఐకి అప్పగిస్తూ నిర్ణయం తీసుకున్నావు. అది రైతులను అవమానించడమే. ఖచ్చితంగా నీ మీద రైతులు రాబోయే ఎలక్షన్లలో నీ మీద యుద్ధం ప్రకటిస్తారు. ఖచ్చితంగా మేమందరం ఏకతాటిపై ఉండి మీ ప్రభుత్వాన్ని కూల్చే కార్యక్రమాన్ని చేపడతామని చెప్పేసి భీంపూర్ మండల టీఆర్ఎస్ నాయకుల తరపున కోరుతా ఉన్నానని.
జై తెలంగాణ.